హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ వచ్చి Ghatkesar Edulabad టౌన్ నందు ఉన్నటువంటి urban town project. Outer ring road నుంచి చూసుకుంటే 6 కిలోమీటర్స్ దూరంలో మన ప్రాజెక్ట్ ఉంటుంది. అలాగే వరంగల్ హైవే నుంచి చూసుకుంటే కనుక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మన ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్ కలిగిన ప్రాజెక్టు. 28 ఎకరాల్లో మన ప్రాజెక్ట్ ఉంటుంది. 1 ఇయర్లో, విత్ ఇన్ 1 ఇయర్లో విల్లా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు మన ప్రాజెక్ట్లో. 5 కోట్ల విల్లాలో ఉండేటువంటి ఇమ్యూనిటీస్ అన్నీ కూడా మన ప్రాజెక్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే డెవలప్మెంట్స్ కూడా చాలా వరకు పూర్తయ్యాయి. ఇంకొక 10 to 15 డేస్లో మన ప్రాజెక్ట్లో డెవలప్మెంట్స్ అన్నీ పూర్తవుతాయి. దీంతో పాటు గోల్డెన్ ఆపర్చునిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే 15 డేస్లో ఫుల్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి 6 గ్రామ్ గోల్డ్ ఇవ్వడం జరుగుతుంది. చాలా అంటే చాలా అద్భుతమైన లొకేషన్లో మన ప్రాజెక్ట్ ఉంది. Near by engineering colleges and Madaram IT park and Warangal highway, outer ring road, ఇలా చుట్టూ డెవలప్మెంట్స్ ఉన్న ఏరియాలో మన ప్రాజెక్ట్ ఉంది. ఎవరు ఇంత మంచి ఆఫర్ని మిస్ చేసుకోకండి. ఒక విల్లాలో ఉండేటువంటి ఇమ్యూనిటీస్తో పాటు విత్ ఇన్ 1 ఇయర్లో మీరు విల్లా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఒక్కసారి మన ప్రాజెక్ట్ని విజిట్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి మరిన్ని డీటెయిల్స్ కోసం. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.